Hi friends, welcome back to our channel. Evening స్నాక్స్కి ఏం చేయాలని ఆలోచిస్తున్నారా? అయితే సింపుల్గా ఒక కప్పు ఇడ్లీ పిండితో పునుగులు అయితే ప్రిపేర్ చేసుకోండి. చాలా ఇష్టంగా అయితే తింటారు. చాలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. పునుగులకు కాంబినేషన్గా టమాటో పచ్చడి కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను. సేమ్ స్ట్రీట్ స్టైల్ లాగే ఉంటుంది. చాలా టేస్టీగా చాలా ఫ్లఫీగా అయితే వస్తాయి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ ఒక కప్పు ఇడ్లీ పిండి అయితే తీసుకోవాలి. అందుట్లోకి ఒక రెండు స్పూన్లు మైదా పిండి, అలాగే ఒక స్పూన్ బియ్య పిండి అయితే యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత అందుట్లోకి సన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్, అలాగే ఒక పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, అలాగే కొంచెం కొత్తిమీర, రుచికి సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకొని వీటిని అన్నిటిని అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. మనకు పునుకుల కన్సిస్టెన్సీ అనేది వచ్చే వరకు అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ మీకు ఇంకా లూజ్గా ఉంటే కనుక ఇంకొక స్పూన్ బియ్యం పిండి అలాగే మైదా పిండి అయితే యాడ్ చేసుకోవచ్చు. పిండి అనేది ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మిక్స్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టుకుని అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఈ లోపల మనం టమాటో పచ్చడి అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేయాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక అందులో కట్ చేసుకున్న పచ్చిమిర్చి అలాగే టమాటో కూడా వేసేసుకొని టమాటో కొంచెం సాఫ్ట్ అయ్యే వరకు కూడా ఒక ఫైవ్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే కుక్ చేసుకోవాలి. ఇలా టమోటోస్ అనేవి సాఫ్ట్ అయ్యాక అందులోకి కొన్ని ఎల్లుల్లిపాయలు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం చింతపండు కూడా వేసుకొని వీటిని అన్నిటిని అయితే ఇంకొకసారి కలుపుకోవాలి. ఇలా మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు అందులోకి రుచికి సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని ఆయిల్ అనేది పైకి తేలే వరకు కుక్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ అనేది పైకి తేలాక స్టవ్ అనేది ఆపేసుకొని పూర్తిగా చల్లారే వరకు అయితే పక్కన పెట్టేసుకోవాలి. పూర్తిగా చల్లారాక ఇంకా మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ చేసేసుకుంటే మనకి టమాటో పచ్చడి అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకా పునుగులు అయితే వేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక కప్పు ఆయిల్ని అయితే యాడ్ చేయాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక లో ఫ్లేమ్లో పెట్టుకొని నేను చూపిస్తున్నట్లుగా పునుగులను అయితే వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్నాక గరిటెతో బాగా మిక్స్ చేసుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుని అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక వీటిని అన్నిటినీ కూడా ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకోవాలి. ఇంకా మిగతా పిండి అంతా కూడా సేమ్ ప్రాసెస్లో అయితే చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసేసుకున్నాక మనకి ఇంకా ఇడ్లీ పిండి పునుగులు అయితే రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇంకా ప్లేట్లోకి వేసుకొని టమోటో పచ్చడితో సర్వ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఇడ్లీ పిండి పునుగులు అయితే రెడీ ఫ్రెండ్స్. మరి మీకు కూడా నచ్చినట్లయితే ఈ సింపుల్ స్నాక్స్ని ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకొక మంచి సింపుల్ రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thanks for watching. Keep supporting our channel. Bye friends.